Welcome to Andhra News. నా పేరు భావన. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాల్లోనూ ప్రజలందరి గుండెల్లో చెదరని ముద్ర గెలుచుకున్నాడు. ఇంత మనసున్న మహానేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు కోసిగి మండలంలో ఉన్న వివిధ గ్రామాల నాయకులు, ప్రజలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఇందులో ముఖ్యంగా చిన్నబొంపల్లి గ్రామ సర్పంచ్ కౌతాలం పెద్ద హుసేని ఆధ్వర్యంలో అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్యానర్ ముందు కేక్లు కట్ చేసి ఆ కేక్ను ఒకరికొకరు తినిపించుకున్నారు. అనంతరం భారీ ఎత్తున టపాకాయలు కాలుస్తూ వారు సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో are Lakshmaiah, B Devamani, Razole Pottanna, Ammakka తనయుడు ఆంజనేయులు, దుబ్బు రాముడు, కొండ్రయ్య, కందుకూరి శివ, బిసిగిని హనుమంతు తదితరులు పాల్గొన్నారు.